అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా కరీంనగర్ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు బీఆర్ఎస్ పార్టీ నేతలు పలు సంఘాల నాయకులతో కలిసి కరీంనగర్ కోర్టు చౌరస్తాలో గల బాబాసాహెబ్ డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులతో కలిసి కొంతసేపు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా గంగుల కమలాకర్ గారు మాట్లాడుతూ డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారు భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించిన గొప్ప మేధావి అని, అణగారిన వర్గాలకు న్యాయం చేసేందుకు వారి జీవితాన్నే పణంగా పెట్టి కృషి చేశారని, అన్ని వర్గాలకు న్యాయం జరిగేలా చూశారని అన్నారు.
ఏయ్ అన్నా అన్నా జరుగే అన్నా అన్నా కొంచెం జరుగు బ్రదర్. చేది చేది బ్రదర్ చేది.
వర్ధిల్లాలి.
నువ్వు అడ్డం ఉన్నావు, వెనక జరుగు.
సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
ఏ సత్యమన్నా.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలు మీకు అందించడానికి మాకు సహకరించండి. మీ సబ్స్క్రైబే ఈ ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సహకరించండి.